అపోస్తలుల కార్యము ఒకటో అధ్యాయం తొమ్మిది వచనం. ఈ మాటలు చెప్పి వారు చూచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనపడిన ఒక మేఘం ఆయన కనుక ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం తేరి చూచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రం ధరించుకున్న ఇద్దరు మనుషులు వారి నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకం నుంచి చేర్చుకున్నటువంటి యేసే ఏ రీతిగా పరలోకం మీరు చూచుతురో ఆ రీతిగా ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. ప్రార్థన చేద్దాం.
యేసు రక్తం, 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 యేసు రక్తం.
మహాగణుడివి, కృపామయుడివి, ప్రేమ గలదేవా, నీ పాదాలకు వేలాది కోట్లాది స్తుతులు వేస్తాను.
స్తోత్రమయ్యా.
ఆ bike దీవించే సహాయం, ఆ ముందు వెనుక పై నీ కాదులు దీర్ఘాయుష్యత బలపరి సహాయం, నానా దురాత్మ సమృద్ధి శాంతిని సమాధానం ఈ bike ఇచ్చినందుకు స్తోత్రం.
దయచేయ, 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 బంధించయ, దయచేయ,
దీని కొరకు ధన సాయం ఇచ్చిన బిడ్డలందరూ దీవించారు. వారి పట్ల కార్యం జరిగి మంచి కొట్టి శక్తి దయచి, బలం దయచి, కృప దయచి, దీర్ఘాయుష్యత బలపరి సహాయం, ఇంజిన్లో నీ కాపులేచి, టైర్స్ నీ కాపులేచి, స్టీరింగ్లో నీ కాపులేచి, ఆ ముందు వెనుక పై నీ కాపులేచి, సైడ్లో నీ కాపులేచి, గమ్యస్థానం చేరే వరకు నీ రక్షణ దయచి.
దీవించయ, జరిగించయ, కొట్టివే, దయచే, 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 దయచేయ, దయచే, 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 దయచేయ, దయచే, దయచేయ.
మీరు సమ్మతించిన మాట వింటే భూమి యొక్క మంచి పదార్థాలు ఇస్తున్నావయ్యా.
అవును ప్రభా, అవునయ్యా, స్తోత్రాలే, స్తోత్రాలే.
అలా ఇచ్చినందుకు స్తోత్రం. రాబోయే కాలం ఎంతకంటే మంచి వాటిని ఇస్తున్న సహాయం.
దయచేయ,
దీని కొరకు ప్రభా గిఫ్ట్ కొరకు ధన సాయం ఇచ్చిన బిడ్డలందరూ దీవించారు.
అవును, దీవించండి ఆశీర్వదించయ,
పేరు పేరు వర్షం దీవించి ఆశీర్వదించారు. వారికి కూడా సమృద్ధి అయిన ప్రభా వాహనాలు దయచేయండి.
దయచేయ, దయచేయ, ఆశీర్వదించయ, దయచేయ, ఆశీర్వదించయ.
ప్రభా చేత వారిని బలపరిచే సహాయం, వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించారు. నన్ను నా భార్య బిడ్డలను దీవించే సహాయం, సంఘాన్ని దీవించి ఆశీర్వదించారు. దీని మీద ప్రభు నీ సువార్త పని కొరకు వాడబడుచుండగా తండ్రి ప్రభు ఎంతో ఘనముగా నడిపించే సహాయం, సువార్త పనులు ఎంతగానో ముందుకు నడుచుకు మార్గం దయచేయండి.
అవునయ్యా, దయచేయ, దయచేయ,
నీ ప్రేమను ఇది మనకు నీ రాకపోకలను యెహోవా నీకు తోడుగా ఉండునన్న గొప్ప వాగ్దాన ఫలం ఇదిగో ఈ బండి పట్ల మాడల మీరు జరిగించి సహాయం చేయండి.
దయచేయండి.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. మందిర మాత నామ పరిశుద్ధ రాజ్యం మాకు మీ చిత్తం పరలోకమందు
పరలోకమందున మా తండ్రి, నామం పరిశుద్ధపరచునుగాక, రాజ్యం మాకు వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు వలె భూమి మీద నెరవేరును గాక. మా నేటి ఆహారం మాకు దయచేయుము.
మనకు
మా యెడల అపరాధం చేయువారిని మేము క్షమించినట్లు క్షమించు. శోధనకు కాదు తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నవి.
రాజ్యము, శక్తి, మహిమ.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సదా మనకందరికీ, మరి ముఖ్యంగా ఈ యొక్క నూతనమైన bike నకును సదా మీ సన్నిధి తోడేండిగా.
ఆమేన్.
యేసు రక్తమే యేసు స్తోత్రం.
రక్తమే యేసు రక్తం.
శక్తి బలం దయచి ఆకబాడు దీర్ఘాయుష్యత బలపరి సహాయం.
దయచేయి, దయచేయి,
నాతో పాటుగా ఇదిగో ప్రయాణం చేస్తున్న భార్యను దీవించి ఆశీర్వదించు.
ఆశీర్వదించు, దయచేయి, దయచేయి.
శక్తి బలం బండి మీద నీ కాపులు ఇచ్చి క్రీస్తు వారికి
ఆమేన్.
రాజు.
SHALEMU శక్తి బలం దయచేయి, ఆటబాడు దీర్ఘాయుష్ బలపరి సహాయం ఎటువంటి బలహీనత లేకుండా కాదు.
దయచేయి, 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 దయచేయి,
బండి మీద ఇటు తిరుగుచుండగా ముందు వెనుక పైన కాదు.
దయచేయి.
క్రీస్తు వారికి.
ఆమేన్.
ఆమేన్.
ఫ్రీడమ్ ఇస్తుంది.
వెళ్ళొస్తా?
పర్లేదు.
రౌండ్ వేసొస్తా?
పర్లేదు.
ఇది పెట్టేస్తా. ఇట్లా వచ్చి ఇటు వచ్చి నేను వాడుకుంటాను. ఇలా పెట్టేస్తా.